హిందూపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద హిందూపురం రూరల్ మండలం ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో అనంతపురం జిల్లాలో పద్దెనిమిదవ తేదీన జరిగే సిద్ధం సభకు సమీక్షా సమావేశం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ నాయకులు గుడ్డంపల్లి వేణు రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీన అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం సభకు హిందూపురం రూరల్ మండలానికి యాభై బస్సులు కేటాయించడం జరిగిందన్నారు. కావున ఈ సభకు భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావాలని కోరారు. అనంతరం సిద్ధం పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధం, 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 సిద్ధం! జై జగన్, జై జగన్, జై జగన్! జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్! నాయకత్వం, నాయకత్వం! జై జగన్, జై జగన్!